హాయ్ అండి, నేను మీ కేదాని. Welcome to Kedas Kitchen channel. ఈ రోజు వీడియోలో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ జొన్న రవ్వతో ఇడ్లీ రెసిపీని చూపించిపోతున్నానండి. అంతేకాదు జొన్న రవ్వతో నేను బందోస రెసిపీని కూడా చూపించిపోతున్నాను. సో రెండు బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించిపోతున్నానండి ఈరోజు నేను. సో కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? దానికోసం ముందుగా నేను ఒక కప్ అంతా పొట్టు మినపప్పుని 4 అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. సో శుభ్రంగా కడిగి పొట్టంతా సగం తీసుకున్న తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ తర్వాత నేను 2 కప్పుల ఇడ్లీ రవ్వ, 2 కప్పుల జొన్న రవ్వను తీసుకున్నాను. సో జొన్నలు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంకా వెయిట్ లాస్ అవడానికి, కొలెస్ట్రాల్ అనేది లేకుండా ఉండడానికి జొన్నలు చాలా వరకు ఉపయోగపడతాయండి. ఇప్పుడు నేను చక్కగా అందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఇలా వాష్ చేసుకుంటున్నాను. కడిగిన తర్వాత గట్టిగా పిండి నేను ఈ పిండిలో వేసుకుంటున్నానండి. నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను, కావాలంటే మీరు మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. పొట్టు మినపప్పు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకే నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. ఇది పొట్టు మినపప్పు గుండెకి ఇంకా నడానికి చాలా బలాన్ని ఇస్తుందండి, అందుకే పొట్టు మినపప్పుని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం నేను ఇవన్నీ ఇలా మిక్స్ చేసేసుకొని రాత్రంతా నేను ఇలా నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు నైట్ బాగా నానిపోయింది కదా, చక్కగా పొంగులాగా వచ్చింది చూసారా. ఇప్పుడు అంతా ఇలా మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను సగం పిండిని నేను ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే బందోస వేసుకోవాలి కదా, అందుకని నేను సగం పిండిని ఇలా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ మిగిలిన పిండి తగిన వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ వేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. సో కన్సిస్టెన్సీ అంతా ఈ విధంగా ఉండాలండి, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక ఇడ్లీ రేకు తీసుకున్నాను, అందులోకి నేను పిండిని ఫిల్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇడ్లీని ఇలా ఫిల్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకొని నేను 50 మినిట్స్ ఉడికించుకుంటున్నాను. ఈ లోపుగా నేను ఒక కళాయిలో ఆయిల్ని ఒక టీ స్పూన్ అంత స్ప్రెడ్ చేసుకొని ఇలా బందోసగా వేసుకుంటున్నాను. పిండిని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మూత పెట్టి లో ఫ్లేమ్ మీద నేను కుక్ చేసుకున్నానండి. ఒక 5 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా టర్న్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకి బందోస రెడీ అయిపోయింది కదా. హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా ఇలాగా మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. మనకి ఇడ్లీ కూడా ఈ లోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను.
ఇడ్లీలు మాత్రం చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా వచ్చాయి కూడా. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఒక్కసారి విరిపి చూపిస్తున్నాను. ఎంత హెల్దీయో తెలుసా? రోజు మనము ఇలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం కదా. చక్కగా మనము నచ్చిన చట్నీతో ఇలా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే సొరకాయతో రోటి పచ్చడితో సర్వ్ చేసుకున్నానండి.
తప్పకుండా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేస్తారు కదా. అంతేనండి ఇవాళ వీడియో. మరికొన్ని వీడియోస్లో కలుద్దాం. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి.